శ్రీ వైష్ణవి హౌసింగ్ ఎస్టేట్స్ పరిచయం చేస్తుంది నిత్యశ్రీ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్, కనిగిరి, సిఎస్పురం. రెండు ప్రధాన హైవేలకు దగ్గరగా విలువ పెరిగే ప్రాంతంలో మీ సొంత ఎర్రచందన వ్యవసాయ భూమి. బెంగళూరు హైవేను ఆనుకుని గ్రీన్ ఫీల్డ్ హైవే సమీపంలో హైదరాబాద్ హైవేకు అద్భుతమైన కనెక్టివిటీతో విజయవాడ టు గుంటూరు నుంచి సులభంగా చేరుకునే లొకేషన్. ఇంత అద్భుతమైన ప్రాంతంలో ఇంత తక్కువ ధరలో భూమి దొరకడం చాలా అరుదు. పది సెంట్లు కేవలం ఆరు లక్షలే. గజం కేవలం రూపాయలు పన్నెండు వందలు మాత్రమే. ప్రతి పది సెంట్లకు నలభై ఎర్రచందన మొక్కలు. పదిహేను సంవత్సరాలలో అద్భుతమైన ఆదాయం. Sixty to forty ratio. చిన్న పెట్టుబడి, పెద్ద లాభం. కోట్లకు మెట్లు ఎర్రచందనం చెట్లు. ఈ ప్రాజెక్ట్ లో మీకు లభించేవి ఎనభై ఎకరాల మెగా వెంచర్, వంద శాతం వాస్తు, క్లియర్ టైటిల్, స్పాట్ రిజిస్ట్రేషన్, పట్టాదారి పాస్బుక్, కాంపౌండ్ వాల్, సీసీ కెమెరాలు, ఇరవై నాలుగు గంటల భద్రత, గెస్ట్ హౌస్. ఇది కేవలం పెట్టుబడి కాదు, మీ పిల్లల భవిష్యత్తుకు భరోసా, రేపటి అవసరాలను తీర్చే కల్పతరువు. ఈ అవకాశం ఈ రోజే ఉంది, రేపటి వరకు ఎందుకు? నేడే మీ ప్లాట్ బుక్ చేయండి, మీ ఇంట సిరుల పంట పండించండి.
ఇప్పుడే సంప్రదించండి nine double three nine triple three triple సిక్స్కి.
శ్రీ వైష్ణవి హౌసింగ్ ఎస్టేట్స్, మీ కలలకు నమ్మకమైన చిరునామా. నేటి ఈ చిన్న నిర్ణయమే రేపటి మీ జీవితాన్ని మార్చే ఒక అభయం.